హలో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఏంటంటే మన బండికి అయితే మనం అయితే టాప్ సీల్ అయితే కుట్టించాము. మీకు ఎప్పుడైనా చెప్పాలనుకున్నా చెప్పలేదు. మన బండి టాప్ సీల్ అయితే నేను కుట్టించే వీడియో అయితే తీయలేదు. అంటే అప్పుడు మనం దాని ఫుల్ వీడియో తీయలేదు, ఎందుకంటే మనకి ఫోన్ అయితే బాగాలేదు, కెమెరా ఫోన్ పగిలిపోయి నేను అప్పుడు చాలా ఇబ్బంది అయితే అయింది. ఈ లోపల మనం దీని బండి కూడా చేయించేసాం, ఒకటేసారి ఫోను రెండు చేయించేసాము. మీరైతే చూడొచ్చు. ఇప్పుడైతే మన బండికి అయితే నీట్గా అయితే టాప్ సీల్ అయితే కుట్టించాం. మొత్తం మెరూన్ బ్లాక్ అయితే వాడాను నేను, ఏ కలర్ వాడలేదు. ఇది ఒక స్టైప్స్ ఈ డిజైన్లో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మెరూన్ సీట్ కాడ కూడా డిజైన్ నేనేం పెట్టలేదు, అంత ప్లెయిన్గా కుట్టించేసాను. మెరూను ఇంకా ఉట్టి లోపల డైమండ్స్ కొట్టించాను అంతే, చిన్న చిన్నవి. మీకైతే ఇది ఎలా అనిపించిందో కామెంట్ చెప్పండి. కలర్ బాగుందా లేదనేది కూడా కామెంట్లో చెప్పండి. సీటింగ్ డిజైన్ నచ్చిందా లేదనేది. మన బండికి అయితే నీట్గా టాప్ సీల్ కుట్టించాం. ఎందుకంటే బండి కొని 2 సంవత్సరాలు అయింది. 2 సంవత్సరాలు మనం టాప్ సీల్ కుట్టుకుని అట్టయితే లేవంటే పాత టాప్ కూడా బాగా చినిగిపోయి నాశనం అయింది. మీకు తెలుసు కదా మన టాప్ ఎట్ అయింది అనేది, వీడియోలో ఉన్నాయి చూడండి పాత వీడియోలో. ఇప్పుడు ఏంటంటే ఈ టాప్ సీట్లు కుట్టించడానికి కారణం మన బండి 2 సంవత్సరాలు అయింది, బ్రేక్ అయిపోయింది, కాగితాలు పేపర్లు చేపేస్తుంది. అందుకని చెప్పి అయితే నేనైతే టాప్ సీట్లు కుట్టించాను నీట్గా. తర్వాత వీటి ప్రైస్ ఎంత పడింది అనేది అయితే మీకైతే వీడియో చెప్తాను. ఈ టాప్ సీల్ అనేది నేనైతే మా కావల్లో ముస్నూరులో, అదే కావల్లోనే కుట్టించాను. ముస్నూరు మాది, అక్కడ మేమైతే కావల్లో కుట్టించడం జరిగింది. నెల్లూరులో అడిగాము, వాళ్ళు ఫోటోలు కూడా పెట్టారు, మీకైతే పెడతా చూద్దురు ఆ ఫోటోలు ఎట్టున్నది. ఆ ప్రైస్ కూడా కొంచెం ఎక్కువ అయితే ఉంది, దగ్గర దగ్గరగా మనకి 12 నుంచి 13 దాకా పడేట్టు ఉంది. నెల్లూరు పోయి అవి కుట్టించే రేట్ కొంచెం ఎక్కువ వద్ది. నాకు ఇదైతే కొంచెం తక్కువగా అయితే పడింది ఈ సీలింగ్ వరకు. ఎందుకంటే మనం అంత పెట్టి అంత హంగామా కూడా చేపివ్వలేదు. ఎందుకంటే మళ్ళీ 2 సంవత్సరాలకి ఇది అంత డొల్ల అయిపోద్ది, బండి పోతాయి, అక్కడికి చినిగిపోతాయి. నీట్గా పెట్టుకో, మళ్ళీ అప్పుడు రెండోసారి కూడా చేపియాలి. దానితో ఈ బండికి ఇంకా డీవులు కూడా పూర్తి అవ్వలేదు. ఇంకా నేను డీవులు కాకుండా బండి టాప్ సీలు కుట్టించి బండి తిప్పితే మళ్ళీ ఏవైనా ఇబ్బంది అయితే మళ్ళీ మనకి డబ్బులు లాస్ అవుతాయి తప్ప లాభం ఉండదు. అందుకని చెప్పి నేనైతే ఎక్కువ హంగామా చేయకుండా సింపుల్గా అయితే లాగిచ్చాను. మీరైతే చూడొచ్చు దీనికి ఎలా కుట్టించాడు అనేది. టాప్ మొత్తం వాళ్ళే నీట్గా కొత్త టాప్ వేయించారు, టాప్ సరిగ్గా అయితే లాగారు. మొత్తం చూడొచ్చు ఎట్ట ఉందనేది. ఇప్పుడు ఇది కుట్టడానికి మనకి ప్రైస్ అనేది నా దగ్గర దగ్గరగా అయితే 10,000 అయితే పడింది ఫ్రెండ్స్. మొత్తం కమ్మీలు కూడా నేను టింకరింగ్ అయితే చేయించాను. ఆ కమ్మీలు గిమ్మీలు మొత్తం కలిపి 10,000 దాకా అయితే పడింది నాకు ఈ టాప్ సీల్ అయితే. ఇంక మీరు లెక్కేసుకోవచ్చు ఇంకా ఎంత అనేది. ఇంకా ఈ టాప్ సీల్లు మన కావాలోనే నేను కుట్టించింది. అక్కడ ఎక్కడంటే ఇది కల్నాయక్ షాప్ అని ఉంటుంది. ఇది సెవెంత్ హాల్ కాడ, సెవెంత్ హాల్ కాడ కొంచెం లోపల పోవాలి, అక్కడైతే ఉంటుంది. అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు కల్నాయక్ షాప్ కాడ టాప్ సీల్ అంటే. అక్కడ వాళ్ళు అయితే కుట్టడం అయితే మనకు జరిగింది ఈ టాప్ సీల్ అయితే నీట్గా అయితే వల్ల అయితే మీకు నచ్చిందో లేదో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈ కలర్ బదులు ఇంకా కలర్ బాగుంటుంది అంటే కూడా చెప్పండి. మనం అయితే టాప్ సీల్ వరకే కుట్టించి ఇంకా హంగామా చేపే సో పర్పస్లు ఇంకా చాలా ఉన్నాయి బండికి అయితే. నేనైతే ఏం చేపించలేదు, అవన్నీ ఒక్కొక్కటి చేయించి నిదానంగా వీడియో అయితే మన యూట్యూబ్ ఛానల్లో పెడతా చూద్దురు. మొత్తం షో పర్పస్ అంటే ఉంటాయి కదా, వీల్ క్యాప్స్, బంపరు, యాంటీనాలు చాలా రకాలైతే ఉన్నాయి. లైట్లు కూడా బిగించాల్సి ఉంటుంది, బండిలో సెట్ కూడా బిగియాలి. అవన్నీ మీకు త్వరలో తీసిన అయితే వీడియోలో పెడతా మన యూట్యూబ్ ఛానల్లో చూద్దురు. ఈ వీడియో అయితే ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే చాలా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please to subscribe.